Hi hello welcome back to Mokshyagnu Vlogs. మేమైతే ఈరోజు ఇండిపెండెన్స్ డే రోజు చార్మినార్కి అయితే వెళ్ళాము. చార్మినార్కి ఈరోజు ఫ్లాగ్ కలర్స్ అనేవి వస్తాయన్నమాట నైట్ టైము. సో పిల్లలకు చూపిద్దామనేసి వెళ్ళాం. వెళ్ళే ఖాళీగా అయితే తిరిగి రాం కదా, షాపింగ్ కూడా చేద్దామని ఇంకా షాపింగ్ అయితే మొదలుపెట్టాము. ఇక్కడ చాలా ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి, చాలా తక్కువ కాస్ట్ కూడా ఉంటాయి కదా. అలానే కొంచెం మార్కెట్ కూడా వీడియో తీశాను మీకోసం, చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడా, బ్రాండెడ్లా ఉంటాయి చూడడానికి. కానీ బ్రాండెడ్ వేరుగా ఇవి వేరుగా ఉంటాయి, కానీ చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఈ ఫ్లక్కర్స్ చూసారా, ఒకటి ఈచ్ వన్ 30 రూపీస్ పడుతుందంట. చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్లక్కర్స్లో కూడా, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అలానే హెయిర్ బ్యాండ్స్ చాలా రకాలు ఉన్నాయి. ఆ ఫ్లవర్స్ అయితే ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా ఫ్లక్కర్స్, కానీ అవి చాలా పెద్దగా ఉన్నాయి ఫ్లక్కర్స్. మొత్తం హెయిర్కి సరిపోయేలా ఉంది. ఇప్పుడు కొంచెం మనం తినే తిండి వల్ల ఏంటో కానీ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంది కదా, అంతంత ఫ్లక్కర్స్ అయితే మనకు పనికిరావు. ఆ ఫ్లక్కర్కి పైనంతా కొంచెం ముక్మల్ క్లాత్ టైప్ వచ్చింది. అలానే హెయిర్ బ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి, పైన చిన్న చిన్న ఫ్లవర్స్లా స్టోన్స్తో వచ్చాయి. ఇంక నేనైతే వేర్ చేసి చూశాను. అలానే క్రౌన్ కూడా ఉంది చూడండి, బాగుంది. పిల్లలకైతే చాలా బాగుంటాయి అన్నమాట అవి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా చార్మినార్కి వెళ్తే ఫుల్గా షాపింగ్ చేసి తీసుకొచ్చుకోవచ్చు, అంత బాగుంటుంది ఐటము. ఇంకా సోంపాపిడి అంటాం మేము దాన్ని, కొంతమంది ఏమంటారు క్యాండీ అని కూడా అంటారు. మేము వెళ్ళేటప్పటికి ఇంకా చార్మినార్కి ఇంకా లైట్స్ అనేవి ఆన్ అవ్వలేదన్నమాట. కొంచెం మేము 5:30 ఆ టైంకి వెళ్ళాము. ఇంకెక్కడ పుచ్చకాయ అలానే అవేంటి పైనాపిల్ కూడా కట్ చేసి అమ్ముతున్నారు, 20 రూపీస్ అంట గ్లాసు. సాక్సులు అయితే చాలా బాగున్నాయండి రేటు. 3 pairs 100 ఉంది. చిన్నపిల్లలవి అయితే 4 pairs 100 ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మేము కూడా తీసుకున్నాము. నేను ఇంతకు ముందు కూడా పిల్లలకి అక్కడ తీసుకున్నాను, చాలా బాగుంటాయి సాక్సులు. ఇంకా మల్బరీ పళ్ళు, జాంకాయలు అవన్నీ బాక్స్ 50 రూపీస్ అంట. కాస్మెటిక్స్ మరి ఇవి బ్రాండెడ్ కాదనే నేను అనుకుంటాను. అక్కడ కొంచెం తక్కువ కాస్ట్ ఉంటాయి కదా, అవే ఉంటాయి అనుకుంటున్నాను, మరి నాకైతే పూర్తిగా తెలీదు. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, డైలీ వేజ్ యూజ్ చేసుకోవడానికి చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. కానీ 60 రూపీస్ కాస్ట్ చెప్పారు, ఇవి 50 రూపీస్ అంట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఆ రింగ్స్ చూసారా, బాగున్నాయి. మీరు చార్మినార్కి ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్లో అయితే చెప్పండి నాకు ఏం షాపింగ్ చేశారో. అలానే ఇయర్ రింగ్స్, ఇవి చున్నీలు ఒకటి 50 రూపీస్ అంట. మా వదిన ఒక చున్నీ కూడా తీసుకుంది.
ఇంకా బ్రాస్లెట్స్ వచ్చి 50 రూపీస్ అలా కాస్ట్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. రింగ్స్ సిల్వర్, ఇప్పుడు మెటల్ పిల్లలు జెంట్స్ కూడా ఇప్పుడు ఆడవాళ్ళకన్నా ఎక్కువగా జెంట్స్ కూడా రెడీ అవుతున్నారు కదా, వాళ్ళ కోసం అక్కడ ఆ షాప్ అంతా జెంట్స్కి సంబంధించిందే. మెటల్ రింగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయి ఈసారి ఏమో కానీ 100 రూపీసేనంట అక్కడ కిందనున్నవన్నీని. ఏదైనా 100 రూపీస్ అంట. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. కాస్ట్ కొంచెం ఇయర్ రింగ్స్ రేట్ పెంచారు. ఇంతకు ముందు అయితే 40 రూపీస్ 30 రూపీస్ ఉండేవి. ఇప్పుడు 100 50 రూపీస్ చేస్తారు సైజెస్ని బట్టి ఇయర్ రింగ్స్. బ్యాంగిల్స్ కూడా చాలా చాలా మోడల్స్. ఇవి అసలు గోల్డ్ లాగా ఉన్నాయని చెప్పడానికంటే ఇంకా గోల్డ్లా ఉన్నవి. చాలా డార్క్గా ఉంది కలర్ అయితే, ఫినిషింగ్ అంత బాగాలేదు. ఎందుకంటే కలర్ పోద్దేమో అనుకుంటున్నాను నేను అది. బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి. ఇవి డైలీ వేజ్ యూజ్ చేయడానికి బాగుంటాయి. కానీ లావుగా ఉన్నాయి ఏమో రెండు 100 అంట. ఆల్రెడీ నా చేతికున్న బ్యాంగిల్స్ లాంటివే సేమ్ ఉన్నాయి. 4 బ్యాంగిల్స్ 100. బాగున్నాయి. కొంచెం చూడడానికి కూడా బాగుంటాయి వేసుకుంటే సింగిల్ బ్యాంగిల్స్. అదేంటో నేను ఆ బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకున్నాను, మళ్ళీ తీసుకోకుండా వచ్చేసాను. వేరే బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకోవచ్చులే అనేసి ఇంకా అలా అనేసుకున్నాను. ఇంకెక్కడ వచ్చి టాప్స్ చూసారా, 250 అలా ఉన్నాయి కాస్ట్లు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ ఎందుకో ఇప్పుడు సినిమా వాళ్ళకి వీళ్ళందరూ ఇక్కడే ఎక్కువ షాపింగ్ చేస్తారండి, సీరియల్ వాళ్ళని. వాళ్ళు పెట్టుకునే ఇయర్ రింగ్స్ అన్నీ అలాంటివే చూసారా. ఇది మొత్తం మనకి డెకరేట్ చేసి వచ్చేసింది. మనం బ్యాక్ సైడ్ తల ముడి పెట్టేసుకొని అది ఇంకా అలా పెట్టేసుకోవడమే అనమాట. వేణి టైప్ కూడా ఉన్నాయి. ఇదిగో చూసారా, ఫ్లాగ్ కలర్స్ అనేవి ఆన్ అయ్యాయి చార్మినార్కి. చాలా బాగుంది చూడడానికి. ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాం మేము. మా వదిన ఒక పేరు, నేను ఒక పేరు తీసుకున్నాము. ఇవి బాగున్నాయి, చాలా బాగున్నాయి చూసారా షూస్. ఆ పైన మిర్రర్ వర్క్, కుందన్స్ వర్క్, అలానే పూసలు అవన్నీ వచ్చాయి. చిన్నపిల్లల ఫ్రాక్స్. ఇదే ఫ్రాక్ మనము షోరూంలో కొంటే ఎలా లేదన్నా మినిమం 2500 3000 తీసుకుంటారు. ఇక్కడ మనం వాళ్ళు కాస్ట్ చెప్తారు కానీ అటు ఇటుగా బేరం ఆడితే 500కి అలా ఇచ్చేస్తున్నారు. ఇవే బుట్టలు మేము తీసుకున్నాము. నేను ఎప్పటి నుంచో పెద్దవి ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అనుకుంటున్నాను. పెట్టుకోవడం పెట్టుకోవడం పక్కన పెడితే నాకెందుకో కొనుక్కోవాలి అనే చాలా రోజుల నుంచి ఉంది. అదైతే ఈరోజు తీరిందనమాట. 250 రూపీస్ చెప్పారు, 150కి అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే, చాలా పెద్దగా ఉన్నాయి. ఎప్పుడైనా శారీస్ మీద అది పెట్టుకుంటే ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా మా వాళ్ళు పక్కన బొమ్మలు చూశారు, ఇంకా బొమ్మలు కావాలనేసి అంటే ఇంక తీసుకుంటున్నారు.
ఏదైనా 100 రూపీసే. బొమ్మలు చిన్నదైనా పెద్దదైనా ఏదైనా 100. మోక్షిత్ని ఆ ప్యారెట్ని ఏరోప్లేన్ చూపించి ఏది కావాలని అడుగుతున్నారు. ఫస్ట్ అయితే ప్యారెట్ పట్టుకున్నాడు. కానీ అది ప్యారెట్కి తోక ఉంది కదా, అది అసలు చాలా డెలికేట్గా ఉందన్నమాట, ఊడిపోయేలాగా ఉత్తినే. అప్పుడు ఇంకా యజ్ఞం ఏమోని క్రికెట్ కిట్ తీసుకున్నాడు. దేవాన్ష్ ఏమో ఆ లారీ కావాలనేసి తీసుకున్నాడు అనమాట. ఇంక మళ్ళీ ఫైనల్గా మళ్ళీ మోక్షిత్ని రెండట్లో ఏం కావాలని అడిగితే ఏరోప్లేనే కావాలని పట్టుకున్నాడు అనమాట. ఇంకా అదైతే తీసుకున్నారు. చిన్నపిల్లలు ఆడపిల్లలు ఇవి చెప్పులు ఎంత బాగున్నాయి తెలుసా, క్యూట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా ఫ్లవర్స్ అవి వచ్చి. అవి కూడా బ్యాంగిల్స్ చాలా డార్క్గా ఉన్నాయండి. అవి బ్యాంగిల్స్ అయితే నాకు నచ్చలేదు. ఇంక ఇది ఆల్రెడీ కొన్నారు, అది ట్రైన్ ఇంజిన్ వెళ్ళేది, అది చాలా డెలికేట్గా ఉంటుంది, ఉత్తినే పోద్ది అనమాట. 100 రూపీస్ అది కూడా. ఇంకా మ్యాట్స్ తీసుకున్నాము, అలానే ఒక బ్యాగ్ కూడా తీసుకున్నాము. ఇవి ఇయర్ రింగ్స్ 20 రూపీస్ అంట పేరు, చాలా బాగున్నాయి. చార్మినార్ చూడండి అందంగా చాలా బాగుంది. ఇవి ఇప్పుడు క్రౌన్ టైప్ వస్తున్నాయి కదా, లైట్స్ తోటి వచ్చాయి, 100 రూపీస్. ఇవి కూడా గాగుల్స్ కూడా 100 రూపీసేనంట. 150 ఉంది, కొంచెం రిచ్గా కనబడుతున్నాయి కదా బ్రాండెడ్ లాగా. అవి వచ్చి 150కి అలా అమ్ముతున్నారు. 150 పైన అయితే ఏమీ లేవు, ఇంకా తక్కువలోనే ఉన్నాయి. ఇంకా అక్కడ కుల్ఫీ కూడా తీసుకున్నాము. కుల్ఫీ తింటూ ఇంకా అలా కొంచెం అటు ఇటు తిరిగామన్నమాట. ఈరోజు అక్కడ టెంపుల్ ఉంటుంది కదా చార్మినార్ దగ్గర, ఆ టెంపుల్లో అమ్మవారికి కూడా ఫ్లాగ్ కలర్స్తో కిరీటము అవన్నీ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. చార్మినార్ అయితే చాలా బాగుందండి, ఫ్లాగ్ కలర్స్తో చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. క్రౌడ్ కూడా ఎక్కువగానే ఉన్నారు చాలా. ఇంక మా వాళ్ళు కుల్ఫీ తింటూ అలా ఇంకా అటు సైడ్ కూడా మా వదిన కటర్ కావాలని అంది, వెజిటేబుల్స్ కటర్. అది మేము చార్మినార్కి <laughs> వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో కనిపించింది ఒక షాప్ దగ్గర. ఇంకా చాలా షాప్స్ చూసాం కానీ ఇంకా ఎక్కడ కనిపించలేదు అవి. ఇంకా అక్కడ మనకు కావాల్సినవి అన్నీ కొనుక్కొని ఇంకా వచ్చామన్నమాట. మోక్షిత్కి ఈరోజు కృష్ణాష్టమికి రెడీ చేయడానికని బ్యాంగిల్స్ తీసుకున్నాను. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి అసలు, నాకు బాగా నచ్చాయి. మల్టీ కలర్స్తో తీసుకున్నాను. ఈ కప్స్ చూసారా చాలా బాగున్నాయి. అక్కడ ఎమోజీస్ వచ్చాయి కప్స్. మనకు హాఫ్ డజన్ వచ్చి 50 రూపీస్కి వస్తున్నాయి కప్స్, చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బొమ్మలు ఉన్నాయండి. బ్యాంగిల్స్ కూడా అంతేనండి బాబు, 100 రూపీస్ 150 అలానే ఉన్నాయి. పిచ్చిగా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. ఎక్కువగా బ్యాంగిల్స్ ఇష్టపడి వేసుకునే వాళ్ళకైతే చాలా ఇక్కడ మోడల్స్ అనేవి దొరుకుతాయి.
అలానే ఇది చూసారా సెట్ మొత్తం చోకర్ కింద లాంగ్ హారం కింద స్టడ్స్ వచ్చాయి. అది 1200 చెప్పారు. మా ముందే వాళ్ళు 600కి అడుగుతున్నారు, ఆఫ్ రేట్కి అడుగుతున్నారు. మమ్మల్ని అడిగారు, మీరు తీసుకుంటారా ఇంకా తగ్గించి అడుగుదాం అంటున్నారు. ఇంకా అసలు అడగడమే ఆఫ్ రేట్కి అడిగారు, ఇంకా తగ్గించి అడిగితే వాళ్ళు ఏమిస్తారు అంత కాస్ట్. వాళ్ళు అలాగే చెప్తారమ్మా, మనం అడగాలి అన్నారు. ప్లీజ్ మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం.